గత పన్నెండు సంవత్సరాల నుంచి రెండు వేల పన్నెండు నుంచి జరుగుతుంది. ఇప్పుడు కాదు, రెండు వేల పన్నెండు జరుగుతుంది, అదే విధంగా జరుగుతుంది కాబట్టి పోయారు, తెలియకపోయారు, ఆపేసి.
తెలియకపోయాం, ఆపేసాము.
అంటే గతం కూడా పోయింది మేడం, పోయారు కాబట్టి మాకు తెలియకపోయాం, ఇప్పుడు ఆపేసాం, ఇప్పుడు
మేడం చెప్పినాక ఆపేసాము.
ఆ అమౌంట్ అంతా రికవరీ చేయాల్సి వస్తుంది.
పోవట్లేదు.
మళ్ళీ చేశారంటే మాత్రం
లేదు మేడం,
తెలియకపోయాం మేడం. ఆమె గవర్నమెంట్ జాబ్ మేము చెప్పాము, ఆపేసాం కదా.
చెప్పిన తర్వాత ఆపేసాం, ఇంకా పెట్టట్లేదు.
గతంలో పోయారు, రెండు వేల పన్నెండు నుంచి పోయారు.
చేసిన తప్పుని మళ్ళీ అంత గట్టిగా చెప్తుంటే మళ్ళీ అది కాదండి, చేసిన తప్పుని అంత గట్టిగా చెప్తున్నారు మీరు.
ఆ విషయం అప్పటి నుంచి పో సార్, అప్పటి నుంచి పోతున్నారు కాబట్టి పోయారు మేడం, తెలియకపోయాం.
తెలియకపోయాం,
తెలియకపోయామని చెప్పే విధానం వేరుంటది. మీరు చెప్పేది ఏంటంటే మేము చేసింది కరెక్ట్ అన్నట్టు చెప్తున్నారు.
లేదు లేదు, కరెక్ట్ కాదు, తెలియకపోయాం,
ఆపేసాను మేడం.
మీరు ఇట్లాగే మాట్లాడితే రికవరీకి రాస్తా.
ఆపేసాము, అప్పటి నుంచి ఆపేసాం. లేదు లేదు మేడం, లేదు లేదు లేదు, తెలియకపోయాం.
ఏందాయన ఆవేశం? లక్ష్మి, రవి అండ్ తనూజ హౌసింగ్ అని చెప్పారు, వచ్చారు, అటెండ్ అయ్యారు. అక్కడ ఎవరో మాట్లాడుతున్నారు, కామ్గా
సైలెంట్గా ఉండండి ఒక నిమిషం.
కామ్గా ఉండండి కొంచెం. రిపీట్ అది one zero six two seven.
గుడి దగ్గర షాప్ మేడం అది, ఆమె ఒక్కటే ఉంటుంది మేడం, ఈ టైంలో రాదు.
రమ్మనండి అయ్యా.
హౌసింగ్ అది ఒరే వస్తుంది, ఆమె పిలుచుకో, ఎక్కించుకోరా.
పెసర్లపాట
పోయి ఎక్కించుకోరా.
నమస్కారం అండి. నరవాడ గ్రామ పంచాయతీ దుత్తలూరు మండలానికి సంబంధించి కలెక్టర్ గారికి గ్రీవెన్స్ పిటిషన్ ఇవ్వడం జరిగిందండి పీజీఆర్ఎస్ ద్వారా. శ్రీ తిరువీధి శ్రీనివాసులు గారు ఈ గ్రామంలో ఉపాధి హామీ పనుల్లో అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, ఊర్లో లేని వాళ్ళకి మస్టర్స్ వేస్తూ ఉన్నారు, అట్లాగే పని చేయని వాళ్ళకి, not only ఊర్లో లేని వాళ్ళు, ఈ ఊర్లో ఉండి కూడా పని చే పనికి వెళ్ళని వాళ్ళకి కూడా మస్టర్స్ వేసి ఉపాధి నిధులు దుర్వినియోగం అవుతూ ఉన్నాయి. దీనిపైన ఎంక్వైరీ చేసి రిపోర్ట్ చేసిన వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగిందండి. దానికి సంబంధించి నేను ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించి జిల్లా విజిలెన్స్ అధికారి, నా పేరు విజయలక్ష్మి, ఎంక్వైరీకి రావడం జరిగింది ఈరోజు. సో మేము ఇప్పుడు ర్యాండమ్గా వాళ్ళు కంప్లైంట్లో పెట్టిన అరవై మందిని ఇక్కడ విచారించడం జరిగింది. అలాగే గ్రామస్తులతో కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ గ్రామంలో చూస్తే కొంత కంప్లైంట్లో చెప్పినట్లుగా కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఇక్కడ ఉపాధి హామీ పనిలో మాస్టర్స్ వేస్తున్నారు అనేది కంప్లైంట్. సో మేము అబ్జర్వ్ చేసింది కూడా ఒకళ్ళిద్దరు ఇక్కడ అందుబాటులో లేరు, ఊర్లోనే ఉంటారని చెప్తున్నారు కానీ అందుబాటులో లేరు. బట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మేము పనికి వెళ్తున్నాము, మ్యాక్సిమం పనికి వెళ్తున్నాము, మా డబ్బులు మాకే పడుతున్నాయి అని చెప్తున్నారు. మేము చేసింది ఏంటంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ యొక్క సంతకాలు వేలిముద్రలు తీసుకున్నాము. ఎందుకంటే రేపు మస్టర్స్లో వాళ్ళు పనికి వెళ్ళినప్పుడు మస్టర్లో ఏవైతే సంతకాలు చేస్తారో వాటితో వీటిని క్రాస్ చెక్ చేసుకుంటాము. అట్లాగే ఆన్లైన్లో కూడా వీళ్ళు ఎన్ని రోజులు పనిచేశారు, ఎంత అమౌంట్ అనేది వీళ్ళు విత్డ్రా చేశారు అనేది కూడా క్రాస్ చెక్ చేసుకొని సమూలంగా ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారికి రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇంతకంటే ఇప్పుడు రివీల్ చేయలేము. పనికి వెళ్తారు మీరు, మీ భార్య ఇద్దరు వెళ్తారా? చూడమ్మా, ఫోన్
వచ్చారు మేడం.
రిపీటెడ్ కాదు మేడం, సుబ్బారావు.
రాలేదని రాసుకున్నాను, ఈ లోపల వస్తే పిలిపించు. అర్చన, పద్మ అండ్ వెంకటేశ్వర్లు రాలేదు. హరికృష్ణ వచ్చాడు.
ఆయనకి తెలవాలి మేము ఎవరి అకౌంట్లో పడుతుంది.
రవి సుబ్బలక్ష్మి కాదా?
కాదు మేడం, కాదు మేడం. అంకయ్య మేము అంకయ్య రమణమ్మ.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.